జాతీయ అధ్యక్షుల వారు, టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు వారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఆయన పార్టీలో జాయిన్ అవ్వమని నన్ను ఆదేశించారు. ఆదేశించినప్పుడు నేను మా కార్యకర్తలు అందరితో కూడా మీటింగ్ పెట్టి ఒకసారి డిస్కస్ చేసిన తర్వాత తప్పకుండా మీరు విజన్ ఉన్న నాయకులు కాబట్టి తప్పకుండా మీ పార్టీలో జాయిన్ అవుతారని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు నేను రాగానే మా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి మా అభిమానుల్ని, టీడీపీ కార్యకర్తల్ని అందరినీ కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టి మాట్లాడినప్పుడు అందరూ కూడా విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు, మళ్ళీ మా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కనుక హైదరాబాద్ ఏ రకంగా అభివృద్ధి చేయించారో ఆయన అదే రకంగా ఆంధ్ర రాష్ట్రంలో అమరావతిని అభివృద్ధి చేయాలంటే కనుక విజన్ నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి అందరూ కూడా అందరి కోరిక మేరకు నేను మూడు మండలాలు, మా రామచంద్రపురంలో ఉన్నటువంటి మూడు మండలాలు, అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా తీసుకుని పార్టీలో నుంచి కుల మతాలకు అతీతంగా ఎస్సీ, బీసీ, మైనార్టీస్ అందరినీ కూడా మా గ్రామం, మా స్వగ్రామమైనటువంటి కోటిపల్లి నుండి భారీగా నూట యాభై వాహనాలతో రా కదిలి రా అనేటువంటి చింతలపూడి మహాసభలో వారి సమక్షంలో, జాతీయ అధ్యక్షుల వారి సమక్షంలో పార్టీలో జాయిన్ అవ్వడానికి బయలుదేరి వెళ్తున్నాం.
వరకు లేదు, అట్టడి స్థాయికి వెళ్ళిపోయింది. దాన్ని ఇప్పుడు మళ్ళీ మీరు పైకి ఎలా తీసుకొస్తారు
త్రిమూర్తులు గారు పార్టీలో ఉన్నప్పుడు నైంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు కూడా కలిసి అందరం ప్రయాణం చేసాం. ప్రయాణం చేసినప్పుడు టీడీపీని బాగా బలోపేతం చేసినటువంటి, టీడీపీకి కంచుకోటైనటువంటి నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది రామచంద్రపురం నియోజకవర్గం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎనిమిది సార్లు పోటీ చేయడం జరిగింది. పోటీ చేసినప్పుడు కాపు సామాజిక వర్గం నుంచి త్రిమూర్తులు గారు నాలుగు సార్లు నెగ్గడం జరిగింది. అదేవిధంగా శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మూడు సార్లు నెగ్గడం జరిగింది. మన రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి వేణు గారు ఒకసారి నెగ్గడం జరిగింది. కానీ ఎప్పుడు ఎన్ని జరిగినప్పుడు కూడా టీడీపీకి కంచుకోటైనటువంటి నియోజకవర్గం రామచంద్రపురం నియోజకవర్గం. అది ఎప్పుడూ కూడా ఆ నియోజకవర్గాన్ని మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి, విజనున్న నాయకుడు అని చెప్పేసి రాష్ట్ర ప్రజలు, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా అందరూ చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నారు. అంచేత చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ముఖ్యమంత్రి చేయడానికి మేమందరం కూడా నడుం కట్టి ఆయన ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి మేమందరం ముందుకు రావడం జరిగింది.
సార్? ఈసారి అంటున్నారు, దానిలో మీరు ఆశించే అవకాశం ఉందా?
రామచంద్రపురం రాబోయే ఎన్నికల్లో రామచంద్రపురం నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా నాలుగు సార్లు కాపులు నగ్గారు అక్కడ మూడు సార్లు చిట్టుబజ్జి సామాజిక వర్గం నగ్గారు. కానీ నేను పార్టీలకు అతీతంగా కూడా ముప్పై సంవత్సరాల నుంచి ఆ నియోజకవర్గం రామచంద్రపురం నియోజకవర్గంలో సర్వీస్ చేశాను. కులాలకి మతాలకి అతీతంగా చేశాను. కానీ అక్కడ నాయకులు చెట్టుబజ్జి కాపు అనేటువంటి గ్రూపుల నాయకుల్లో ఉంది కానీ కార్యకర్తల్లో కానీ కులంలో కానీ ఏమీ లేదు. మళ్ళీ తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం తీసుకురావడానికి అటు చెట్టు చెట్టుబజ్జి సామాజిక వర్గానికి కానీ, ఎస్సీ నుంచి ఉన్నటువంటి సామాజిక వర్గం కానీ, మైనార్టీ నుంచి కానీ, కాపుల నుంచి కానీ, చౌదరి నుంచి కూడా అందరూ కూడా నాకు పరిచయస్తుడిగా అందరూ నన్ను కోరుకుంటున్నారు. కానీ పార్టీ ఎవరిని ఆదేశిస్తే తప్పకుండా పార్టీ కట్టుబడి పనిచేస్తాను. రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అవ్వాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం గట్టిగా బలంగా. చంద్రబాబు నాయుడు గారు ఆదేశిస్తే తప్పకుండా రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో నాకు సీట్ ఇస్తే తప్పకుండా పోటీ చేస్తాను. అక్కడ తెలుగుదేశం జెండాను పూర్వవైభవం రెపరెపలాడించేలాగా తీసుకొస్తాను.
వెళ్తాను, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది.
ఓకే సార్, గురుగారు.
ఏబిఎన్ రాజబాబు ఈయనే జిల్లా బస్సు బస్సు తమ్ముడు కొంచెం లోపలికి.
అలాగే.
నేను అటు వచ్చినా.
ఫోన్.